హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి వేరుశనగ పప్పు దొండకాయ టమాటా పచ్చడి. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. వేడన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఇక్కడ ఒక గుప్పెడు వేరుశనగ పప్పు ఇలా దోరగా ఫ్రై చేసుకుంటున్నాను సిమ్లో ఉంచి. ఎప్పుడైనా సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవటం వల్ల పప్పు లోపల దాకా వేగి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పచ్చడి. ఇక్కడ నేను ఒక పావు కేజీ దొండకాయని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మరీ సన్న ముక్కలుగా కాదు, మరీ లావు ముక్కలుగా కాదు, మీడియం ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. అలాగే 2 టమోటాలని ఇలా పెద్ద సైజ్ టమోటాలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక 12 మీకు కారం తగ్గట్టు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం మంటగా ఉంటాయి కాబట్టి నేను తక్కువ వేస్తున్నాను. ఇలా సిమ్లో ఉంచేసి వేరుశనగపప్పు అనేది బాగా వేయించుకోవాలి. వేరుశనగపప్పు ఎంత వేగితే అంత బాగుంటుంది పచ్చడి టేస్ట్ అనేది. సిమ్లో ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది టేస్ట్. వేరుశనగపప్పు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి కూడా వేయించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి మగ్గించుకున్న తర్వాత వేయించుకున్న తర్వాత వేరుశనగపప్పు పచ్చిమిరపకాయలు వేయించుకున్నాము. అలాగే అదే బాండీలోకి ఆయిల్ ఉంటుంది కదా, దానిలోకి దొండకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే ఈ టమాటాలను కూడా వేసుకొని దొండకాయలు టమాటాలు మగ్గించుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టి మగ్గించుకుంటే త్వరగా మగ్గుతాయి దొండకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు అనేవి. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మగ్గించుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి వేయించి పెట్టుకున్న పల్లీలు అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి.
ఒక 3 వెల్లుల్లిపాయలు వేసుకొని మూత పెట్టి కొంచెం బరకగా వచ్చింది కదా, కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత మరీ పేస్ట్ లాగా అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం కోర్స్గా గ్రైండ్ అయితే చాలు. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న dondakaya టమాటా ముక్కలను కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ dondakaya పచ్చడి అయితే తయారైపోయింది. నేను ఇక్కడ ఉల్లిపాయ వేయలేదు, ఎందుకంటే మనకి తర్వాత రోజుకున్నా కానీ ఉల్లిపాయ అనేది స్మెల్ వస్తుంది, అందుకని చెప్పి ఉల్లిపాయ వేయలేదు. మీకు కావాలంటే ఉల్లిపాయ కట్ చేసుకొని తినేటప్పుడు నంచుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.